వైసీపీ హయాం నాటి వేల కోట్ల మద్యం కుంభకోణం కేసులో సిట్ అధికారులు రెండో అనుబంధ అభియోగ పత్రాన్ని విజయవాడ ఏసీబీ కోర్టులో దాఖలు చేశారు. వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, నవీన్ కృష్ణ, వెంకటేష్ నాయుడు, బాలాజీ కుమార్ యాదవ్ ప్రమేయం పాత్రపై దర్యాప్తులో వెల్లడైన అంశాల్ని తాజా అభియోగ పత్రంలో పొందుపరిచినట్లు తెలుస్తోంది. మద్యం కేసులో ప్రాథమిక అభియోగ పత్రం సహా 3 ఛార్జిషీట్లను సిట్ అధికారులు దాఖలు చేశారు. మద్యం సరఫరా కంపెనీల నుంచి కొల్లగొట్టిన ముడుపుల సొమ్ములో కొంత మొత్తాన్ని గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులకు చేరవేయడంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కర్మ, కర్త, క్రియగా వ్యవహరించినట్లు సిట్ దర్యాప్తులో తేల్చింది. ముడుపుల సొమ్ము తరలింపు, కలెక్షన్ పాయింట్లకు చేరవేయడంలో చెవిరెడ్డి సన్నిహితుడు వెంకటేష్ నాయుడు కీలకంగా ఉన్నట్లు, బాలాజీ, నవీన్ కృష్ణలు వారికి సహకరించినట్లు సిట్ గుర్తించింది. దీనికోసం తుడా వాహనాలు వినియోగించినట్లు తేల్చింది. ఈ సమాచారంతో పాటు ఆ నిధులు ఎవరెవరికి చేర్చారో కూడా ఈ అభియోగ పత్రంలో పొందుపరిచినట్లు తెలుస్తోంది. కాల్ డీటెయిల్ రికార్డులు, సెల్ టవర్ లొకేషన్లు, టవర్ డంప్లు, డివైస్ యాక్టివిటీ, టోల్ ప్లాజాల దగ్గర వాహనాల కదలికల సమాచారం, ఫోరెన్సిక్ నివేదికల్ని ఈ అభియోగ పత్రంతో పాటు కోర్టుకు సమర్పించినట్లు తెలుస్తోంది. వైసీపీ నాటి మద్యం కుంభకోణం కేసులో సిట్ అధికారులు విజయవాడ ఏసీబీ కోర్టులో రెండో అనుబంధ అభియోగ పత్రాన్ని దాఖలు చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి జయప్రకాష్ అడిగి తెలుసుకుందాం. జయప్రకాష్, చెప్పండి, రెండో అనుబంధ అభియోగ పత్రంలో సిట్ ఏ ఏ అంశాల గురించి ప్రస్తావించింది?
ఉమామహేశ్వరి, ఈ రోజు రెండో అనుబంధ అభియోగ పత్రాన్ని సిట్ అధికారులు దాఖలు చేశారు. ఇందులో ప్రధానంగా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రమేయం, అదేవిధంగా అతనికి సన్నిహితంగా ఉన్నటువంటి వెంకటేష్ నాయుడు, బాలాజీ కుమార్ యాదవ్, నవీన్ కృష్ణల సంబంధించిన వివరాలను కూడా ఈ రోజు దాఖలు చేసినటువంటి అభియోగ పత్రంలో పూర్తిగా పేర్కొన్నట్లు మనకి తెలుస్తుంది. ఇందులో ప్రధానంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గత ఎన్నికల్లో ముడుపులకు సంబంధించిన నగదుని కొందరు ప్రజాప్రతినిధులకు ఇచ్చేందుకు ఆయన ఒక చోట నుంచి ఇంకో చోటకి రవాణా చేయటం, అదే విధంగా కొన్ని చోట్ల డంపింగ్ పాయింట్లుగా పెట్టుకొని అక్కడి నుంచి ఎవరెవరికి ఇవ్వాలి అని ఉన్నత స్థాయి వ్యక్తుల నుంచి వచ్చినటువంటి ఆదేశాలకు అనుసంధానంగా ఆయన పనిచేసినట్లు సిట్ అధికారులు గుర్తించారు. ఈ నగదు ఓటర్లకు పంచేందుకు వాళ్ళు వినియోగించారనేటువంటిది సిట్ గుర్తించింది. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి సెల్ ఫోన్ టవర్ డంపింగ్ సంబంధించి డేటా, మరోవైపు ఒక చోట నుంచి ఇంకో చోటకి తరలించేటప్పుడు టోల్ గేట్ల వద్ద సేకరించినటువంటి వీడియో ఫుటేజీ, దాంతోపాటు కార్లు, వీళ్ళకి సంబంధించిన కార్లను కూడా వినియోగించారు. అప్పుడుగా తుడా చైర్మన్ గా ఉన్నటువంటి మోహిత్ రెడ్డి సంబంధించిన కార్ని కూడా అందులో వినియోగించారని సిట్ అధికారులు పేర్కొన్నారు. ఇందులో మోహిత్ రెడ్డి కూడా ఇందులో నిందితుడిగా ఉన్నాడు. అయితే ఈ క్రమంలోనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈ నగదుని తరలించటము, డంపింగ్ చేయటమే కాకుండా దీన్ని వైట్ లోకి మార్చేందుకు కొన్ని బినామీ కంపెనీలు ఏర్పాటు చేసి ఆ కంపెనీల ద్వారా అంతిమ లబ్ధిదారునికి చేరేందుకు చాలా కీలకంగా ఈయన పనిచేశాడని తెలుస్తుంది. సో ఇటీవల కొన్ని కంపెనీల్లో తిరుపతి చుట్టుపక్కల ప్రాంతాల్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన కంపెనీల్లో తనిఖీలు చేసిన క్రమంలో చాలా విషయాలు సిట్ అధికారులు గుర్తించారు. సో కొన్ని కంపెనీలు కేవలం ఈ ముడుపుల నగదును వైట్ గా మార్చుకునేందుకు మాత్రం ఏర్పాటు చేశారని తెలిసింది. కొన్ని అనుమానాస్పద లావాదేవీలను కూడా గుర్తించి వాటి అనాలిసిస్ చేశారు. ఇటీవల అనాలిసిస్ చేయడం జరిగింది. ఆ వివరాలన్నింటినీ ఈ రోజు దాఖలు చేసినటువంటి దీంట్లో అభియోగ పత్రంలో పొందుపరిచారు. మరోవైపు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆదేశాల మేరకు వెంకటేష్ నాయుడు, అదేవిధంగా బాలాజీ కుమార్ యాదవ్లు వీళ్ళంతా పనిచేశారని, ఈ నగదుని వైట్ గా మార్చడంలో, అదేవిధంగా ఒక చోట నుంచి ఇంకో చోటకి తరలించడంలో వాళ్ళు పనిచేశారని గుర్తించారు. ఇది ముడుపుల నగదు అని తెలిసిన తర్వాత కూడా వీళ్ళు ప్రక్రియకు పాల్గొన్నారనేటువంటిది తెలుస్తుంది. మొత్తం 3,500 కోట్లు సుమారు ఈ మద్యం నగదు ఇప్పటి వరకు ముడుపులు నగదు ఉంది అని ప్రాథమికంగా ఇటు సిట్ అధికారులు గుర్తించారు. అయితే ఆ నగదు ఎలాగ చేరింది, అందులో ఎంత నగదుని వీళ్ళు ఈ ఎన్నికల్లో ఉపయోగించేందుకు వినియోగించేందుకు ప్రయత్నించారు, ఎక్కడెక్కడ డంపింగ్ పాయింట్లుగా పెట్టుకున్నారు అనే విషయాలన్నింటినీ సిట్ అధికారులు కొంతమేర ఇప్పుడు దీంట్లో ఈ అభియోగ పత్రంలో నమోదుతో పాటు దానికి సంబంధించిన ఆధారాలు కూడా సేకరించారు. అయితే ఇంకా పూర్తి స్థాయిలో దర్యాప్తు జరుగుతుంది. నిందితుల్ని అరెస్ట్ చేసి 90 రోజులు గడుస్తున్న క్రమంలోనే ఈ ఛార్జ్ షీట్ ని దాఖలు చేశారు. లేదంటే ఖచ్చితంగా వాళ్ళు డిఫాల్ట్ బెయిల్ ని పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ నేపథ్యంలో చేశారు. ఇంకా కేసుని ఇంకా విచారణ జరుపుతూనే ఉన్నారు. ఇటీవల మనం చూసాము, జగన్ సోదరుడు అయినటువంటి వాళ్ళ అనిల్ రెడ్డి దగ్గర కూడా ఆ సంబంధించిన కంపెనీలు, అదేవిధంగా అనిల్ రెడ్డి పిఏగా పనిచేస్తున్నటువంటి దేవరాజుని కూడా విచారించింది సిట్. ఆ దాంట్లో కొన్ని విషయాలను రాబట్టింది. ఆ ప్రకారంగా ఇంకా దర్యాప్తు అయితే మరోవైపు కొనసాగుతూనే ఉంది. ఈ రోజు దాఖలు చేసినటువంటి విషయంలో కీలక అంశాలైతే ప్రస్తావించినట్టు మనకి తెలుస్తుంది. ఉమామహేశ్వరి.
ధన్యవాదాలు జయప్రకాష్.